నమస్కారం. శ్రీ చదివే Gamaname gamyam నవలను విని ఆనందిద్దాం. శారదకు లక్ష్మి బాగా నచ్చింది. అంత బాగా నచ్చకపోయినా తీసుకునేదే. రంగనాయకమ్మకు thanks చెప్పి లక్ష్మిని 2 రోజుల్లో తన దగ్గరకు రమ్మని చెప్పింది. లక్ష్మి కొత్త చోటు ఎలా ఉంటుందోనని భయపడుతుంటే, ఈ దేశంలోనే ఆమె కంటే మంచి మనిషి ఉండదు. హాయిగా వెళ్ళు. మళ్ళీ నేనిటు రమ్మన్నా రావు అంది రంగనాయకమ్మ. లక్ష్మి ఆశ్చర్యంగా చూస్తుంటే, నే చెప్పింది నిజమే. ఆమె లాంటి వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. నీ జీవితానికి మంచి దారి చూపిస్తుంది అన్నది. లక్ష్మి భర్తనొదిలేసి వచ్చి రంగనాయకమ్మని ఆశ్రయించింది. ఆమె పడ్డ బాధలన్నీ విని డాక్టర్గా అన్ని రకాల వైద్యాలు చేసి తన దగ్గరే ఉంచుకుంది. అలా వాళ్ళింట్లో ఎప్పుడూ నలుగురైదుగురు ఉండేవారు. కొందరు పిల్లలని డాక్టర్ గారి దగ్గర వదిలేసేవారు. వాళ్ళు ఆ ఇంట్లో పిల్లలతో పాటు పెరిగేవారు. డాక్టర్గా ఆమె వారిని చేరదీస్తే, చలం తన పిల్లలతో పాటు వారికి ప్రేమాభిమానాలు పంచేవాడు. అదొక సామాజిక కుటుంబంగా చూసేవారికి కొత్తగా, వింతగా, కొందరికి రోతగా కనిపించేది. 2-3 రోజులు మూర్తి, శారదల మధ్య ముభావంగా గడిచిపోయాయి. ఇద్దరికీ మాట్లాడాలని ఉంది. కానీ ఎవరూ చొరవ తీసుకోలేదు. మూర్తికి ఇంతలో మద్రాసు వెళ్ళాల్సిన పనిపడింది. నువ్వూ రారాదూ అని అడిగాడు. రాను. నాకు చాలా పనులున్నాయి అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. మూర్తి వెళ్ళాక ఒక రోజంతా ఆస్పత్రి పనులతో తీరిక లేకుండా గడిపింది. చాలా రోజుల నుండి చేయించాల్సిన చిన్న చిన్న రిపేర్లు, పాతబడిన వస్తువులు తీసెయ్యడం, కొత్తవి తెచ్చి సర్దడం, అందరితో కలిసి శారద కూడా పనిచేసింది. సంక్రాంతి నెల. కాన్పుల కోసం తప్ప ఆస్పత్రికి ఎక్కువ మంది రారు. కాస్త తీరిక దొరికింది. మహిళా సంఘం మీటింగులతో మరో 2 రోజులు గడిచిపోయాయి. అనేక నిర్ణయాలు తీసుకున్నారు. శారద కూడా అదనపు బాధ్యతలు తీసుకోక తప్పలేదు. సుభద్రతో స్నేహంగా మాట్లాడి ఆమె బెరుకు పోగొట్టింది. 2 రోజులపాటు అంతమంది స్త్రీలతో గడిపి అందరి సమస్యలు పంచుకునేసరికి శారద మనసు కూడా ఉల్లాసంగా మారింది. ముఖ్యంగా సుభద్ర తను పూర్తికాలం పార్టీ కార్యకర్త అయినందుకు పడే సంతోషం, గర్వం చూశాక, పార్టీ అంటే ఆమెకున్న అంకితభావం చూశాక శారదకు మూర్తి చేసిన పని సబబుగానే తోచింది. తనతో చెప్పలేదే అన్నదొక్కటే కలుక్కుమంటోంది మనసులో. ఆ సాయంత్రం మీటింగు ముగిశాక అందరూ వెళ్ళిపోయారు. మెల్లి మాత్రం మిగిలింది. నువ్వేమిటో బాధపడుతున్నావు చెప్పమని ఒత్తిడి చేసింది. మెల్లి తనను అంతగా పరిశీలించి అర్థం చేసుకున్నందుకు ఆశ్చర్యపడుతూ అంతా చెప్పింది శారద. మెల్లి మౌనంగా విని కాసేపు ఆలోచించి, కామేశ్వరరావు విషయం నువ్వు మూర్తితో మాట్లాడలేదు కదా? అతనికి కోపం వస్తే అది నీ నిర్ణయమన్నావు కదా? అప్పుడు అతని గురించి నువ్వు ఆలోచించలేదు. అతను దానికి బదులు తీర్చుకున్నాడు. మీరిద్దరూ అనేక విషయాలు కలిసి నిర్ణయించుకోవాల్సి వుంది. ఇవాళ ఏం కూర వండమంటారు అని మాత్రమే అడిగే మామూలు గృహిణివి కాదు నువ్వు. నీకో కొత్త చీర కొని నగలు చేయించి లోబర్చుకునే మామూలు భర్త కాదు అతను. మీరు మీ హద్దులు స్పష్టంగా గుర్తించాలి. ఎవరి ప్రాంతం ఏది? ఎక్కడికి ఎవరు చొచ్చుకు రాకూడదు. ఎక్కడికి ఇతరులను రానీయకూడదు. ఈ విషయాల్లో గందరగోళ పడితే చాలా బాధలొచ్చి పడతాయి. మీరు కూచుని శాంతంగా మాట్లాడుకోండి. శారద మౌనంగా ఉండిపోయింది. శారదా! నీకు రాజకీయాలు, ఇల్లు, ఆస్పత్రి చాలా బాధ్యతలు. అంత బాధ్యతతో మూడింటినీ నడపాలి. నడుపుతున్నావు. ఆ నీ సామర్ధ్యం చూసి మూర్తి భరించలేకపోతున్నాడు. మగవాళ్లకు చాలా అహం వుంటుంది. కమ్యూనిస్టులైనంత మాత్రాన అది పోదు. వాళ్ళు మగ కమ్యూనిస్టులుగానే వుంటారు. భార్యలను భార్యలుగానే చూస్తుంటారు. వాళ్ళను మనం మార్చాలి. దానికి చాలా ఓపిక కావాలి. మీ ఇద్దరి మధ్యా వున్న ప్రేమ నీకు ఆ ఓపికను ఇవ్వాలి. ఇస్తుంది. మెల్లి మాటలకు శారదాంబ మనసు కొంత కొంత మెత్తబడింది. మీతో మూర్తి ఈ విషయాలు మాట్లాడాడా? మాట్లాడాడు. ఒక మగవాడిలాగానే మాట్లాడాడు. నేను చెప్పినది విన్నాడు. కాని ఎంతవరకు అర్థం చేసుకున్నాడో అనుమానమే. ఎందుకంటే అతన్ని మార్చే శక్తి నీ దగ్గర తప్ప మరెవరి దగ్గరా వుండదు. మా అందరితో పనిచేసేటప్పుడు అడ్డంరాని అహం నీ దగ్గరే వస్తుంది. నువ్వు భార్యవి కాబట్టి. అది చాలా సంప్రదాయ సంబంధం. దానిని మార్చాలి మనం. ఆలోచిస్తే నీకే తెలుస్తుంది. రాజీ పడొద్దు. కాని మాట్లాడు. వివరించు. మూర్తి గ్రహించేలా చెయ్యి. ఎవరి చోటు వారు నిర్ణయించుకోండి. ఒకరి చోటు నింకొకరు దురాక్రమణ చేయకండి. మొండితనం, పంతాలు ఎవరికీ మంచివి కావు. వాటిని మీ మధ్యకు రానీయకు. మాట్లాడు. అదొక్కటే మార్గం. మెల్లి మాటలు మననం చేసుకుంటూ అంది శారద. నేను అతని భార్యను కాను. సంప్రదాయం ప్రకారం అసలు కాను. నన్నతను భార్యలా చూడడం నేను భరించలేకపోతున్నాను. సంప్రదాయం ప్రకారం భార్యవు కావు. నిజమే. కాని మూర్తి నిన్నలాగే చూస్తున్నాడు. నీ చుట్టూ వున్న వాళ్ళు అలాగే చూస్తున్నారు. దానిని నువ్వర్థం చేసుకోవాలి. నువ్వు కోటిమందిలో ఒకతివి. కోటిమంది నిన్నర్థం చేసుకోవడం మాటలు కాదు. నువ్వు కత్తిమీద సాము చెయ్యాలని నాకు తెలుసు. కాని తప్పదు. మెల్లి మెల్లిగా శారదననునయిస్తూ మాట్లాడింది. శారద తన తనలోకి తను చూసుకుంటున్నట్టు మెల్లిగా చెప్పింది. నేను మా ఇద్దరి సంబంధాన్ని చాలా ఉన్నతంగా అనుకున్నాను. భార్యగా ఉండాలని నాకు లేకపోయినా లోకమంతా నన్ను మూర్తి భార్యగానే చూస్తోంది. భార్యగా కొందరు, ఇంకో విధంగా కొందరు మొత్తానికి మూర్తికి నా మీద మరెవరికీ లేని అధికారం ఉందని చెప్తున్నారు. నేను దానిని అంగీకరించడానికి సిద్ధంగా లేను. మూర్తితో ఆ విషయం స్పష్టంగా చెప్తాను. మేం ప్రేమికులం. కలిసి బతుకుతున్నాం. ఇద్దరు మనుషులు కలిసి బతుకుతున్నప్పుడు ఏవో గొడవలు, అహంకారాలు, అభిప్రాయ భేదాలు వస్తాయి. వాటి గురించి మాట్లాడి ఒకరినొకరు అర్థం చేసుకోగల పరిణితి మా మధ్యలో ఉంటేనే మా సంబంధం నిలబడుతుంది. అలా కాకుండా తరతరాలుగా భార్యాభర్తల మధ్య ఉన్న అధికార సంబంధాన్ని మా మధ్యకు మూర్తి తెచ్చాడా ఒక్క క్షణం ఆ బంధం నిలవదు. ఆ విషయంలో రాజీ ప్రసక్తే లేదు. నన్ను నేను పోగొట్టుకోను. శారద చేతిని తన చేతిలోకి తీసుకుని ప్రేమగా నొక్కింది మెల్లి. ముందు నువ్వు ఏమిటో అది తెలుసుకో. శారద గలగలా నవ్వేసింది. నేనేమిటో నాకు తెలుసు మెల్లి. నేను ఆధునిక స్త్రీని. అనుక్షణం సమాజంతో తలపడుతూ దానిని మార్చాలని తపన పడే ఆధునిక స్త్రీని. సమాజంలోని సకల సంబంధాలను మార్చే గొప్ప పూనికతో పెరిగిన ఆధునిక స్త్రీని. నాకు సంకెళ్ళు లేవని కాదు. నిరంతరం ఆ సంకెళ్ళు తెంచే పనే నాది. ఒక సంకెలు తెగితే మరొకటి వచ్చి పడుతోంది. నేను పోరాడుతున్నాను. జీవిస్తున్నాను. స్త్రీగా, కమ్యూనిస్టుగా, డాక్టరుగా, కూతురుగా, తల్లిగా, ఒక పౌరురాలిగా జీవిస్తున్నాను. ఎంత ఘర్షణ మెల్లి! ఎన్ని పరీక్షలు, ఎన్ని విజయాలు, ఎన్ని అపజయాలు! అయినా ఆనందంగా ఉంది. నేను నేనైనందుకు ఆనందంగా ఉంది. గర్వంగా ఉంది. జీవితం అంటే ఇట్లా ఉండాలనిపిస్తోంది. సవాళ్లతో, సందిగ్ధతలతో, ప్రశ్నలతో, సమాధానాలతో ఎలాంటి సమయంలో జీవిస్తున్నాం కదా మనందరం. వెలుగుతున్న శారద ముఖంలోకి చూస్తూ ఉండిపోయింది మెల్లి. శారదాంబకు ఈ ఉత్తరం ఇచ్చి రావాలమ్మా అంటూ పార్టీ ఆఫీసుకి వచ్చిన కార్యకర్త ఒకాయన సత్యవతి చేతిలో ఒక కాగితాల కట్ట పెట్టాడు. ఇది ఉత్తరమా? అనుకుని నవ్వుకుంటూ హుషారుగా బయల్దేరింది సత్యవతి. శారదాంబ ఇంటికి వెళ్ళడం అంటే సత్యవతికి చాలా ఇష్టం.
శారదాంబ కనబడినంతసేపు నవ్వుతూ మాట్లాడుతుంది. ఆ కాసేపట్లోనే మనకు అండగా డాక్టరుగారున్నారనే భావాన్ని కలిగిస్తుంది. సుబ్బమ్మగారు తినటానికి ఏదో ఒకటి పెడతారు. సుబ్బమ్మ కోడలు పద్మ సరదాగా మాట్లాడుతుంది. మహిళా సంఘం ముచ్చట్లు చెప్పుకుంటారు. ఆ సంతోషం తొందర పెడుతుంటే వేగంగా నడుస్తూ వచ్చిన సత్యవతి ఇంటి ముందు ఆవరణలోనే ఆగిపోయింది. సెప్టెంబర్ నెలలో గులాబీలు ఇంత విరగబూస్తాయా అనుకుని కళ్ళు విప్పార్చుకుని చూస్తోంది. ఇంటి ముందు తోటంతా ఎర్రగా తెల్లని గులాబీల పంట పండినట్లుంది. గాలికి తలలు ఊపుతూ మనోహరంగా ఉన్నాయి. సత్యవతికి ఆ పూలన్నిటినీ రానల్లా అరచేయి వెడల్పులో ఎర్రని ఎరుపు రంగులో ఉన్న రెండు గులాబీలను చూస్తే మనసాగలేదు. చేయి ఊరుకోలేదు. గబగబా వెళ్ళి వాటిని కోసింది. మహా అమూల్యమైన కానుక తీసుకెళ్తున్న భక్తురాలిలా లోపలికి వెళ్ళింది. శారద హాస్పిటల్కి వెళ్ళటానికి తయారై బయటకు వస్తూ సత్యవతిని చూస్తూ, ఏంటోయ్ పొద్దున్నే ఇలా వచ్చావు అంటూ నవ్వుతూ భుజం మీద చేయి వేసి తట్టింది. సత్యవతి భగవంతునికి సమర్పిస్తున్నట్లుగా ఆ గులాబీలను శారదాంబ కళ్ళ ముందుంచింది గర్వంగా. శారదాంబ ముఖంలో నవ్వుపోయి గంభీరమై ఎక్కడివి అంది. మీ తోటలోవే పెద్ద రహస్యం కనుక్కున్నట్లు చెప్పింది. ఎందుకు కోశావు? మీకోసమే ప్రేమగా చెప్పింది. తల్లో పెట్టుకుంటే అందంగా ఉంటుందని. శారద కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ, నా తల్లో ఎన్నడైనా ఈ పూలు చూశావా? నేను పూలు పెట్టుకోవడం చూశావా? హాయిగా అందంగా చెట్టు మీద ఉండే పూలని కోసెయ్యటానికి నీకు మనసెట్లా ఒప్పింది? కొంచెం ఆలోచిస్తే తెలిసేదే. చెట్టున ఉంటే 4 రోజులు అందరి కళ్ళకు పండుగలాగా ఉంటుంది. నా తల్లో నీ తల్లో సాయంత్రానికి వాడిపోతాయి. ఇంకెప్పుడూ గులాబీలు కొయ్యవద్దు. ఎంత పొరపాటు చేసినా నవ్వుతూ నవ్వుతూ సరిదిద్దే డాక్టర్ గారికి ఇంత కోపం వచ్చిందంటే అది చెయ్యకూడని పనే అని సత్యవతికి రూఢి అయింది. శ్రీ చానల్ ఆడియో నవలను వింటున్నందుకు ధన్యవాదములు.